జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ని. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోర్భూతిః ధ్రువాని తిర్మతిర్మమ. పెద్దలకి, మా తల్లిదండ్రులకి, గురువులకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను, పొట్ట బాణంత పొట్ట అయినా సరే బ్రహ్మాండంగా కరగదీసేసేటువంటి అద్భుతమైన మీ ఇంట్లో ఉండి చేసుకునేటువంటి ఒక పొడి. ఈ పొడిని ఎలా సేవించాలి, ఏవేవి వస్తువులు ఇందులో కలపాలి అన్న విషయాన్ని కూడా ఇప్పుడు నేను తెలియజేయబోతున్నాను. మిరియాల పొడి ఒక స్పూన్ తీసుకోండి, మన సొంటి పొడి ఒక స్పూన్ తీసుకోండి, పిప్పళ్ల పొడి ఒక స్పూన్ తీసుకోండి, సైంధవ లవణం ఒక స్పూన్ తీసుకోండి, జీలకర్ర పొడి ఒక స్పూన్ తీసుకోండి. ఇప్పుడు నేను ఒక స్పూన్ పెట్టి చెప్పాను కదా, అంటే అన్ని సమాన భాగాలుగా తీసుకోవాలి అని దాని అర్థం అనమాట. తర్వాత లోపల పొట్ట పెరిగిపోవడం, కొవ్వు ఎక్కువగా పెరిగిపోవడం జరుగుతూ ఉంటుంది. వాళ్ళందరూ కూడా పొట్టను అద్భుతంగా కరిగించుకోవచ్చు. తర్వాత ఎన్నో కారణాలు ఉన్నాయి, అవన్నీ మీరు ఎన్నో ఇప్పటివరకు తెలుసుకుని ఉంటారు. కానీ ఈ ఔషధం ఇంట్లోనే తయారు చేసుకుని ఈ పొడి అంతే మనకి అద్భుతమైన సిద్ధమైపోయింది. ఈ పొడిని ఎలా వాడాలి, ఎంత వాడాలి ఇప్పుడు చెప్తాను. ఇది చూశారు కదా, ఇది మజ్జిగ. ఏం మజ్జిగ అంటే ఆవు పాలు తోడు పెట్టి వచ్చినటువంటి పెరుగుతో చేసినటువంటి కమ్మని తీయటి పల్చటి మజ్జిగ. ఎప్పుడు మజ్జిగ వాడినా పుల్లటిది మాత్రం వాడకూడదు. ఈ స్వచ్ఛమైన మజ్జిగ అంటే పది శాతం పెరుగు, తొంభై శాతం నీరు, ఆ విధంగా కలుపుకోవాలి మజ్జిగని. ఈ మజ్జిగలో ఈ పొడిని మూడు గ్రాములు అంటే పావు టీ స్పూను, చూశారు కదా, ఇదిగో ఇంత పొడి అంటే ఇది ఇంచుమించు మూడు గ్రాములు ఉంటుంది. ఈ పొడిని ఇలా వెయ్యండి. వేసిన తర్వాత ఇలా కలపండి. కలిపాం కదా, చూసారా ఎంతో అద్భుతం. ఏదో మనం చాలా సింపుల్ గా ఇంట్లో ప్రతిరోజు ఇంట్లోంచి బయటికి వెళ్ళేటప్పుడు, తర్వాత ఆఫీస్ నుంచి వచ్చేసి పనంతా పూర్తయిపోయిన తర్వాత కూడా తాగాలి. ఇప్పుడు ఈ విధంగా చేసినటువంటి ఈ ఆవు పాల మజ్జిగతో దీన్ని ఇలా కలిపి చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనం సైంధవ లవణం కూడా కలిపాం కాబట్టి. మరి ఈ విధంగా దీన్ని ఎలా ఎన్నిసార్లు సేవించాలి అంటే రోజుకు రెండు సార్లు. ఉదయం బ్రేక్ఫాస్ట్ అయిపోయి ఆఫీసెస్ కి, స్కూల్స్ కి, కాలేజెస్ కి వెళ్ళిపోయే ముందు ఒకసారి ఇది తాగండి. తరువాత సాయంత్రం టీ టైం ఉంటుంది కదా, అటువంటప్పుడు హాట్ డ్రింక్స్ అంటే ఇలాంటి వేడివేడి పానీయాలు కాకుండా చలవ చేసేటువంటి ఈ మజ్జిగలో ఈ పొడిని కలుపుకొని తాగండి. ఈ విధంగా చేయడం ద్వారా బాణంత రోజుకు రెండు సార్లు తాగాలి. ఈ తర్వాత వేడి చేస్తుందని వేడి చేయదు, ఎందుకంటే మజ్జిగ దీనికి ఆల్టర్నేటివ్ కలిపాం కాబట్టి. ఎక్కువ వాటర్ కూడా సేవిస్తూ ఉండాలి. సేవిస్తూ ఉండడం వల్ల తర్వాత మీరు ఆఫీసులో కూర్చుని మేము లేవలేని పరిస్థితి అంటే అరగంటకు ఒకసారి మనమే పని కల్పించుకుని లేచి అటు ఇటు వెళ్లి తిరుగుతూ వస్తూ ఉండాలి. ఎక్కువ వాటర్ తాగితే ఆటోమేటిక్ వెళ్ళి రావాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఈ విధంగా ఇంట్లోనే ఈ అద్భుతమైన పొడిని తయారు చేసుకుని బాణంత పొట్టలను కూడా బ్రహ్మాండంగా కరిగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ పొడిని మీరే స్వయంగా ఇంట్లో అన్ని వస్తువులు తెచ్చి తయారు చేసుకోండి. ఒకవేళ దొరకని పక్షంలో ఎవరికైనా సరే వాటిని తయారు చేసి మీకు ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాను. అందరికీ ఇవ్వలేను, నాకు అవకాశం ఉన్నంత వరకు కొంతమందికి మాత్రమే ఇవ్వగలను. ఇది మనస్ఫూర్తిగా దయతో అర్థం చేసుకుని నాకు సహకరిస్తారని కోరుకుంటున్నాను.